హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name ఫాతిమున్. ఈరోజు మీకు స్పెషల్ కర్రీ ఒకటి ఎండు చేపలది, ఎండు రొయ్య, ఎండు గోంగూరది చూపించబోతున్నానండి. ఈరోజైతే ఇగురు కూర ఇది. జిప్లాక్ కవర్లు ఇలా స్టోర్ చేసుకుంటానండి. ఎండు చేపలు ఇలా మూతులు కట్ చేసి అలా వేసుకొని ఒక అరగంట వాటర్లో నానబెట్టుకోవాలండి. అప్పుడు ఆ మట్టి పాచి ఉన్న ఆ ఇసుక అంతా పోతుంది. అప్పుడు ఫ్రెష్గా కడిగి మనం కూర వండే బౌల్లో వేసుకోవాలి. మనకు ఉల్లిగడ్డలు దానికి సరిపడా 3 టమాటాలు, 4 పచ్చిమిరపకాయల చిలికలు ఇవన్నీ వేసుకొని ఆ తర్వాత మెజర్మెంట్ ఆయిల్తో గ్లాస్ 100 గ్రాముల ఆయిలు, పసుపు, ఉప్పు, ఆ తర్వాత కారం, ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నోరు కారం కారంగా స్పైసీగా ఉంటుంది. ఈ కూరలు టేస్టు చాలా బాగుంటాయండి. నెలలో 2 సార్లు 3 సార్లు చేస్తాను నేను ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇలా మాత్రం. ఇదిగోండి ఇప్పుడు ఉడుకుతుంది కూర. దగ్గర పడే ముందు మనం ఆయిల్ కొద్దిగా దగ్గర పడే ముందు చూసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ తేలుతుంది. అప్పుడు మన గోంగూర, ఎండు గోంగూర పెట్టేసుకోవాలి. ఎండు గోంగూర ఇలా అవుట్లైన్గా చల్లుకుంటే ఈ గోంగూర కూడా మెత్తగాను ఉడికి ఆ ఆవిరికే మగ్గిపోతుందండి. అప్పుడు ఇంకా పుల్ల పుల్లగాను ఉంటుంది. అందుకని టమాటాలు 3 వేసా. గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది. ఇది ఎండాకాలం పచ్చళ్ళ గోంగూరని వస్తే ఎండబెట్టుకున్నది. ఇది మనకు సంవత్సరం అంతా నేను స్టోర్ చేసుకుంటాను. అంతా కింద మీద కలియబెట్టుకోవాలండి. మంచిగాను కలియపెట్టుకుంటేనే మంచిగా కలిసిపోయేలా కలియబెట్టి మళ్ళీ స్టవ్ కొద్దిగా సిమ్ము మీద పెట్టి మూత పెట్టేసేయాలి. అప్పుడు గోంగూర మళ్ళీ ఆ పొడి గోంగూర అనేది మగ్గుతుంది. మగ్గి ఆ పులుపంతా ఆ కూరలో కూరకి ఇదవుతుంది. కూరలో ఆ పులుపు అనేది దిగిపోతుందండి. ఉల్లిగడ్డలు వాటికి ఆ పులుపు పడుతుంది. మనం మూత పెట్టేసుకోవాలి. అలా మొత్తం కలియబెట్టిన దాకా ఉంచేసి మూత పెట్టేస్తే ఒక పావు గంట తర్వాత మళ్ళీ ఇలా వస్తుంది. అలా అదిమి మూత పెట్టేస్తాను.
ఆ తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూస్తే ఆయిల్ అలా వస్తూ ఉంటుందండి. అప్పుడు మనకు కూర రెడీ అయిపోయినట్టు. మనం ఉప్పు కారం అవన్నీ చూసుకుంటే కొద్దిగా ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే గోంగూర పులుపు కదా. అందుకోసమని ఈరోజు వండిన కూర రేపు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే గోంగూరలోది పులుపు అంతా ఆ కూరకు అంటి బాగుంటుంది. ఆ చేపలు కూడా పుల్ల పుల్లగాను చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకోసమని ఈరోజు ఎండు గోంగూర ఎండు చేపల టమాటా కర్రీ చేశాను. ఇలా ఎప్పుడన్నా ఇలా చేసుకుంటుంటే నోరు కొద్దిగా టేస్ట్గా అర్థమవుతుందండి. ఈరోజైతే ఇది చేశాను. మీకు నచ్చితే ఇలా ప్రయత్నం చేయండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి.